హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the P R K entertainment YouTube channel. P R K entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఎవరైనా ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. స్క్రీన్ పైన కనపడుతున్న అమ్మాయి పేరు వచ్చేసి మౌనిక. మౌనిక గారు హైదరాబాద్లో ఉంటారు ఉంటారంట హైదరాబాద్లో ఉంటారంట. మౌనిక గారు బీటెక్ చేశారు. ప్రజెంట్ బీటెక్ జాబ్ చేస్తున్నారు, ఇంజనీర్గా జాబ్ చేస్తున్నారు. ఆమెకు నెలకు వచ్చేసి తొంభై వేల రూపాయలు. మౌనిక గారికి క్యాస్ట్ ఫీలింగ్ లేదు. ఓకే, అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు. మౌనిక గారికి వచ్చేసి ఫస్ట్ మ్యారేజే. ఏమండి, మౌనిక గారికి వచ్చేసి ఫస్ట్ మ్యారేజే. కట్నం ఇరవై ఐదు లక్షలు. ఎవరైతే ఆమెను పెళ్లి చేసుకుంటారో కట్నం కింద ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తారంట. ప్లస్ నెల జీతం ముప్పై వేల రూపాయలు ఇస్తారు. నెల జీతము ముప్పై వేల రూపాయలు ఇస్తారు. ఈమెకు నెలకు వచ్చేసి తొంభై వేల రూపాయలు జీతం వస్తుంది. ఈమెను ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్లకు ఇరవై ఐదు లక్షల రూపాయలు కట్నం ఇస్తారు. ప్లస్ నెలకు ముప్పై వేల రూపాయలు జీతం ఇస్తాము అని చెప్తున్నారు. మేడం గారికి క్యాస్ట్ ఫీలింగ్ లేదంట. మేడం గారు హైదరాబాద్లో ఉంటా ఉంటున్నారు, వాళ్ళ తల్లిదండ్రులతో ఉంటున్నారు అని ప్రొఫైల్ ఇక్కడ ఉందండి. సో ఇది ఎంతవరకు నిజం? ఇది పెట్టింది సీతారాం marriage bureau వాళ్ళు. ఇది ఎంతవరకు నిజమని స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చారు. ఆ నెంబర్కి మనం ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేయడం జరిగింది ఎందుకంటే ఆల్రెడీ నేను ఈ ఫోటో ఫేస్బుక్లో చూశాను. ఆల్రెడీ ఈ ఫోటో మనకు ఇంతకుముందు కూడా వచ్చింది. నాకు తెలిసి అది బెంగళూరు అనుకుంటా, బెంగళూరు సంథింగ్ ఉంది. ఈ ఫోటో మనకు ఇంతకుముందు కూడా వచ్చింది. వేరే వాళ్ళకు వేరే marriage bureau వాళ్ళు పెట్టారు అని వాళ్ళు మనకు పెట్టారు. ఈ అమ్మాయి అంత మోసం సార్, ఈ పలానా marriage bureau వాళ్ళు పెట్టారని మనకు పెట్టారు. అంటే రెండు మూడు సోషల్ వెబ్సైట్లో కూడా మనం చూడడం జరిగింది. కానీ సితారా marriage bureau వాళ్ళు ఈ విధంగా ప్రొఫైల్ పెట్టారు. సో అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది నేను చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఇది నా పరంగా అబద్ధము, ఫేక్ ప్రొఫైలు. ఒకవేళ మీకు నిజము అని తెలియాలి, తెలుసుకోవాలి, నేను చెప్పింది అబద్ధము అని మీకు అనిపిస్తే దయచేసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు ఫోన్ చేయండి. మీరు కూడా కనుక్కోండి, తప్పు లేదు. ఎందుకంటే కామెంట్లో ఎవరో ఒకరో ఇద్దరు పెట్టారు. ఏం ఎట్లా అంటే నేను చేసే వీడియో ఫేక్ అని. ఇప్పుడు ఆ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో చూస్తే ఆల్రెడీ నేను చెప్పింది ఫేక్, ఆల్రెడీ చెప్పేశాను నేను ఫేక్ అని.
మళ్ళా ఇక వాళ్ళు వీడియో ఫేక్ అంటే ఇంక నేనేం చేయగలను? నాకు అర్థమైపోయింది. ఎవరైతే మన సబ్స్క్రైబర్ ఉన్నారో ఆ వీడియో చూసేవాళ్ళు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడలేదులే, అందుకే ఈ విధంగా మెసేజ్ చేశారు అని నేను అనుకున్నాను. అందులో ఎటువంటి తప్పు లేదు. మీరు చూడకుండా కామెంట్ చేయడం తప్పు లేదు, నేను అర్థం చేసుకోవడంలో కూడా తప్పు లేదు. Okay, thank you thank you. First of all subscribe చేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియోకు లైక్ చేస్తే ఆ వీడియో మరో కొంతమందిని చేరుతుంది. అదే నా బాధ. మీకు రేపు ఒక గుడ్ న్యూస్తో మళ్ళీ ముందుకు వస్తాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లకు నేను ఒక గుడ్ న్యూస్ చెప్పాలి మన ఛానల్ తరపున. అది రేపు చెప్తాను రేపటి వీడియోలో. Thank you thank you for watching P R K entertainment YouTube channel. Good night.